Hi friends, welcome to my channel. ఈ వీడియో వెళ్ళకంటే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఈరోజు వీడియో ఏంటిదంటే మెదక్ జిల్లా గురించి చెప్పబోతున్నాను. మెదక్ జిల్లాకి మరొక పేరు మెతుకు ప్రాంతం అని కూడా పిలుస్తారు. ఈ జిల్లాకి ఒక ప్రత్యేకత ఉంది. ఈ జిల్లాకి ఏం ప్రత్యేకత అంటే మెదక్ జిల్లా అని పూర్వమే ఉండేది, కానీ మెదక్ జిల్లా కేంద్రంగా సంగారెడ్డి అని ఉండేది. ఈ జిల్లాలో పునర్విభజనలో భాగంగా మెదక్ జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జిల్లాలో ప్రస్తుతానికి 22 మండలాలతో పాటు 3 రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. అవి 3 రెవెన్యూ డివిజన్లు ఏంటి అంటే, ఒకటి మెదక్, 2 తుఫ్రాన్, 3 వచ్చేసి నర్సాపూర్ అనేటి రెవెన్యూ డివిజన్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి 4 మున్సిపాలిటీలుగా ఉన్నాయి. ఒకటి మెదక్, 2 తుఫ్రాన్, 3 నర్సాపూర్, 4 వచ్చేసి రమణపేట అనేటి మున్సిపాలిటీలుగా ఉన్నాయి. ఇక్కడ జిల్లాలో సరిహద్దు జిల్లాలో వచ్చేసి ఒకటి కామారెడ్డి, ఒకటి సంగారెడ్డి, ఇంకొకటి వచ్చేసి సిద్దిపేట జిల్లా అనేది జిల్లాకి సరిహద్దు ఉంటుంది. ఈ జిల్లాలో వచ్చేసి 2 బస్ డిపోలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి మెదక్, మరొకటి వచ్చేసి నర్సాపూర్ అనేటి బస్ డిపోలు ఉన్నాయి. ఇక్కడ ఈ జిల్లాకి ఇది రాష్ట్ర రాజధాని అయిన హైదరాబాద్కి చాలా దగ్గరలో ఉంటుందని గమనించగలరు. ఇక్కడ రైల్వే నెట్వర్క్ అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఇటు హైదరాబాద్ నుంచి నాందేడ్ వెళ్ళే రైల్వే ట్రాక్లో ఈ రైల్వే నెట్వర్క్ అని ఉన్నదని తెలుసుకోవచ్చు. మరి ముఖ్యంగా ఈ జిల్లా కేంద్రమైన మెదక్కి అక్కన్నపేట నుంచి మెదక్కి రైల్వే నెట్వర్క్ అనేది ఇటీవల కంప్లీట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే ఒక ట్రైన్ అనేది సికింద్రాబాద్ నుంచి మాకు మెదక్ అనేది రూట్లో వెళ్ళడం జరుగుతుంది. ఈ జిల్లాలో ఎక్కువగా పంటలు పండించేది ఏంటిదంటే ఒకటి వరి, పత్తి పంటలు ఎక్కువగా పండించడం జరుగుతుంది. ఇక్కడ కందులు కూడా ఎక్కువగా పండించడం జరుగుతుంది. ఈ జిల్లా అనేది బ్యాక్వర్డ్ జిల్లాలో ఒకటని చెప్పవచ్చు ఈ జిల్లాలో. ఎందుకంటే ఇక్కడి ప్రజలు ఎక్కువగా బొంబాయి మరియు హైదరాబాద్ ప్రాంతంలో ఎక్కువ నివసించడం జరుగుతుంది కార్మికులుగా. ఈ జిల్లాలో చూడవలసిన ప్రదేశాలు ఏంటిదంటే మెదక్ చర్చ్, ఆసియా ఖండంలోని మెదక్ చర్చ్ అనేది రెండో అతిపెద్ద చర్చ్ అని తెలుసుకోవాలి. ఇంకొకటి వచ్చేసి ఏడుపాయల జాతర, వనదుర్గ ఆలయం ఈ జిల్లాలో ఎంతో ప్రసిద్ధి చెందిన ఆలయం. ఇక్కడ ప్రతి ఏటా శివరాత్రి రోజున ఇక్కడ జాతర అనేది జరుగుతుందని గమనించగలరు. మరి ఇంకొక దేవాలయం వచ్చేసి అంజన్న స్వామి ఆలయం, చాముండేశ్వరి ఆలయం, జైన దేవాలయం అనేది ఈ జిల్లాలో ప్రసిద్ధి చెందాయి. ఈ జిల్లాలో చాలా ప్రముఖ వ్యక్తులు కూడా ఈ జిల్లా నుంచి ఉంటారు. మాజీ ముఖ్యమంత్రి అయిన తన నియోజకవర్గమైన గజ్వేల్ నియోజకవర్గంలోని తూఫాన్ మండలం ఈ జిల్లా పరిధిలోకి వెళ్ళడం జరిగింది. అందుకే ఇది పాత సీఎం గారి అని జిల్లా చెప్పవచ్చు. పూర్వం మెదక్ జిల్లా నుంచి సీఎం గారు ఇక్కడ నుంచి పోటీ చేసి ఎంపీగా విజయం సాధించడం జరిగింది. అందుకే ఇది చాలా ఫేమస్. దీనికి మెదక్ ప్రాంతానికి మెతుకు సీమ అని పేరు ఎలా వచ్చిందంటే ఇక్కడ ఎక్కువగా మెట్ట ప్రాంతం ఉంటుంది కాబట్టి ఇక్కడ వచ్చింది. ఇక్కడ వచ్చేసి మంజీరా నది ఈ జిల్లాలో ప్రవహించడం జరుగుతుంది. వనదుర్గ దేవాలయం దగ్గర ఈ నది అనేది ప్రవహించడం జరుగుతుంది. అందుకే ఎప్పుడైనా వరద వచ్చే సమయంలో ఈ గుడి అనేది తలుపులు అనేది మూయడం జరుగుతుంది. ఈ జిల్లాలో ప్రస్తుతానికి మెదక్ ఎంపీగా బీజేపీ అభ్యర్థి అయిన రఘునందనరావు గారు పోటీ చేసి విజయం సాధించడం జరిగింది. ఇక్కడ ఎప్పుడో బీజేపీ పార్టీ గెలిచిన తర్వాత సుమారు 20 సంవత్సరాల తర్వాత ఇక్కడ బీజేపీ పార్టీ అనేది విజయం సాధించడం అని చెప్పవచ్చు. ఈ జిల్లాలో వచ్చేసి మెదక్ ఎమ్మెల్యే వచ్చేసి మైనంపల్లి రోహిత్ రావు గారు విజయం సాధించడం జరిగింది. తెలంగాణలో అతి చిన్న వయసులో ఈయన ఒక్కడని చెప్పవచ్చు. లైక్ కేవలం 27 సంవత్సరాలే ఉంటాయి. ఈయన ఒక డాక్టర్ అభ్యర్థి అని చేసుకోవచ్చు.